రైతు వ్యవసాయ మరి ట్రేడ్ యూనియన్స్ ఆధ్వర్యంలో రేపు ఇరవై ఆరున రిపబ్లిక్ డే సందర్భంగా జిల్లా కేంద్రాల్లో జరిగే ట్రాక్టర్ ర్యాలీని జయప్రదం చేయాలని ఇక్కడ సమావేశం జరుగుతుంది. దీని ఉద్దేశం అంతా దేశంలో మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ ప్రభుత్వం మతాన్ని అడ్డుపెట్టుకొని ప్రజలంతా కూడా మభ్యపెట్టి మతం మతం మత్తులో ఉంచి నిజమైనటువంటి ఈ దేశ ఈ దేశానికి సంపద సృష్టించేటువంటి కార్మిక వర్గానికి, రైతాంగానికి ఇబ్బందులు పెట్టి ఏదైతే చట్టాలు ఉన్నావో స్వాతంత్రం తర్వాత సాధించినటువంటి చట్టాలను అనుకూలమైన చట్టాలు నల్ల చట్టాలుగా మార్చి రద్దు చేసే ప్రయత్నం చేసింది. దేశ రైతాంగం, కార్మిక వర్గం అంతా కూడా రోడ్ల మీదకి వచ్చి వాటిని ఆపడం జరిగింది. ఆ సందర్భంగా రద్దు చేస్తని మోడీ గారు, మోడీ ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని అనగబెట్టి మళ్ళీ దాన్ని ఇంప్లిమెంటేషన్ అమలు చేయడం కోసము ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ ప్రయత్నాన్ని మానుకోవాలని చెప్పేసి, ఆ చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు ఈ ఈ కార్యక్రమానికి పూనుకున్నవి. మేము ఐఎఫ్టీగా మరి వ్యవసాయ కార్మిక సంఘంగా, రైతు సంఘం కూడా దీనికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ముందుంటామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.